Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి, ఈ రోజే సంవత్సరంలో ఆఖరి రోజమ్మా. ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున నువ్వు ఈ చిన్న పని చేస్తే చితికిపోయిన నీ జీవితాన్ని ఆనందమయం చేస్తాను కదా తల్లి. నీ సాయి కోసం ఈ రాత్రి నుంచే ఈ చిన్న పనిని మొదలుపెట్టు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి ఏం చెప్పినా కానీ అది మన మంచి కోరైతే చెప్తారు ఫ్రెండ్స్. మరి ఈ రోజు బాబాగారు మన మంచి కోరి చెప్పే ఆ మంచి మాట ఏంటో విందామా? తల్లి, ఈ సంవత్సరం అంతా నీకు ఎదురు దెబ్బలు తగిలాయని, కష్టాల మీద కష్టాలు కన్నీటితో ఏడుస్తూనే జరిగిందని బాధపడుతున్నావు కదా. అయితే తల్లి, ఇక రాబోయే సంవత్సరంలో రేపటి నుంచి ఇప్పటి వరకు కష్టాల్ని రుచి చూసిన నీకు ఆనందం రుచి చూపించబోతున్నానమ్మా. కష్టాల మీద కష్టాలే అనుభవించిన నీకు ఇక ఈ సంవత్సరం నుంచి నీకు అంతా ఆనందమే తల్లి. రేపటి నుంచి నీ జీవితం ఎలా ఉంటుందో నువ్వు అస్సలు ఊహించలేవమ్మా. ఇక ఈ రాత్రితో నువ్వు ఈ చిన్న పని కనుక చేసినట్లయితే చితికిపోయిన నీ జీవితాన్ని బంగారుమయం చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు ఏం చేయాలి అనేది నేను చెబుతాను కదా. కాబట్టి నువ్వు నీ సాయి చెప్పిన దారిలో నడిచావంటే తప్పకుండా అది జరిగే తీరుతుందమ్మా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తల్లి, నీ తప్పు ఏమి లేకపోయినా కానీ నిన్ను ఎంతోమంది దూషించారు, ఎంతోమంది అవమానించారు, నిన్ను చూసి హేళన చేశారు కదా. అది నేను కూడా చూశాను తల్లి. మరి బాబా చూసి కూడా మీరు ఎందుకు ఏం చేయడం లేదు అని అనుకుంటున్నావా? ఎందుకు తల్లి నీకు దిగులు? వారు నీ కష్టాలను లాగేసుకుంటుంటే నువ్వు సంతోషపడాలే తప్ప ఎందుకు బాధపడడము? ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకోవాలమ్మా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తల్లి, వారు నిన్ను ఏమన్నా కానీ నువ్వు కొన్ని సందర్భాల్లో నా మీద నమ్మకంతో, నా నీ సాయి మీద గౌరవంతో వారిని ఏమీ అనడం లేదు. ఇంకొన్ని సందర్భాల్లో మాత్రం నువ్వు నీ సాయి మాటను మీరి వారిని దూషిస్తున్నావమ్మా. నన్ను ఎలాగైతే అంటున్నారో వాళ్ళు కూడా అలాగే అనాలి, వాళ్ళు కూడా కష్టాలు పాలవ్వాలి అని చెప్పి నువ్వు కొంతమందిని దూషిస్తున్నావమ్మా. నీకు తెలియకుండానే వారిని నిందిస్తున్నావు, నీకు తెలియకుండానే వారిని నువ్వు తిడుతున్నావు తల్లి. అయితే బాబా, నేను తెలియకుండా చేసిన దానికి నన్ను ఏం చేయమంటారు? అప్పుడు నా ఆవేశం అలాంటిది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఒక విషయం చెప్పనా అమ్మా, నువ్వు తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు కాలుతుంది కదా తల్లి. తెలియలే తెలియకుండా పట్టుకున్నాను అని కాలకుండా ఉంటుందా చెప్పు? ఎలా పట్టుకున్నా గానీ కాలుతుంది కదా. అలానే తల్లి, నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా చిన్న తప్పైనా కానీ అది నీ కర్మ ఫలాలను పెంచుతుంది, నీ కష్టకాలాన్ని ఇంకొంచెం పొడిగిస్తుందమ్మా.
మరి నువ్వు ఇక ఈ రాత్రి నుంచి చేయాల్సింది ఏంటంటే, నిన్ను ఎవరు బాధ పెట్టినా ఎవరు నిందించినా వారిని ఏమీ అనకూడదు. ఇంకొక విషయం ఏంటంటే తల్లి, ఇక నీ మనసుకు తెలుసు కదా నువ్వు ఎవరికి ఏం చేశావో ఈ సంవత్సరం అంతా కూడాను నీకు తెలుసు కదా. ఒక్కసారి ఆలోచించమ్మా, ఈ రాత్రికి నువ్వు ఒక్కసారి ప్రాయశ్చిత్తపడినట్లయితే ఖచ్చితంగా రేపటి నుంచి నీ జీవితం బంగారమయమవుతుంది తల్లి. వీలైనంత వరకు నువ్వు బాధ పెట్టిన వారందరికీ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉండు బిడ్డ. ఈ సంవత్సరంలో ఆఖరి రోజునాడు నువ్వు ఒక్కసారి ఆలోచించు తల్లి, ఈ రాత్రి అంతా ఒక్కసారి ఆలోచించి చూడు, నువ్వు ఎవరికి ఏ చిన్న హాని కూడా చేయలేదా? గుర్తు తెచ్చుకో తల్లి. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి, బాబా నేను వారిని ఇలా అన్నాను తండ్రి, నన్ను క్షమించు అని నువ్వే నా దగ్గరకు వచ్చి అడిగావమ్మా. ఒక్కసారి ఆలోచించు తల్లి, నువ్వు ఎక్కడ తప్పు చేశావో అర్థమవుతుంది, ఎవరిని దూషించావో నీకే తెలుస్తుందమ్మా. కాబట్టి వారిని అలా అన్నందుకు నువ్వు వారికి క్షమాపణ చెప్పడం ద్వారా నీ పాపకర్మలు మొత్తం తగ్గిపోయి ఇక నీ జీవితం అనేది బంగారమయమవుతుంది తల్లి. ఆ పనిని కూడా నువ్వు ఈ రాత్రి నుంచే మొదలు పెట్టమ్మా. నువ్వు చేసే ఏ చిన్న పనైనా కానీ, అది చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఏదైనా కానీ అది నీ పాపాలను పెంచుతుంది తల్లి, నీ కష్టకాలాన్ని మరింత పొడిగిస్తుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఇక రేపటి నుంచి కొత్త సంవత్సరం నుంచి నీ జీవితం బాగుండాలంటే నువ్వు ఈ చిన్న పని చేస్తే చాలమ్మా. నీ సాయి మీద నమ్మకంతో ఈ చిన్న పని చేస్తావని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా బిడ్డ బాగుంటేనే కదా నేను కూడా ఆనందంగా సంతోషంగా జీవించగలను. అందుకే తల్లి, నీ కోసం ఈ రాత్రి ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నీ సాయిని నమ్మి నీ సాయి మీద నమ్మకంతో ఈ రాత్రి నుంచే ఈ చిన్న పని చేయడం మొదలుపెట్టు బిడ్డ. ఇక కొత్త సంవత్సరం నుంచి నీ జీవితం అనేది బంగారమయమవుతుంది. అలా చేసేలా నేను చేస్తాను కదా బిడ్డ. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు. ఉదయంకి కొత్త సంవత్సరాన్ని ఆనందంగా ఆహ్వానించమ్మా. ఇక ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. ఇక ఈ రాత్రిని నీ కష్టాలకి ఆఖరి రోజమ్మా. రేపు అంటే కొత్త సంవత్సరం రోజున నీ జీవితం రంగురంగుల హరివిల్లు వలె ఆనందంగా ఉంటుంది బిడ్డ. రేపు ఉదయాన్నే నీ జీవితాన్ని ఆనందంగా మొదలుపెట్టమ్మా. ఇక ఈ సంవత్సరం అంతా కూడా నీకు ఆనందమయం కలిగేలా నేను చేస్తాను కదా. నీ సాయిని నమ్మి ఈ రాత్రి నుంచి ఈ చిన్న పనిని మొదలుపెట్టు తల్లి. కొత్త సంవత్సరానికి నీ జీవితం ఎలా ఉంటుందో నువ్వే చూడు తల్లి. నీ జీవితాన్ని ఎంత మంచిగా మారుస్తానో స్వయంగా నీ కళ్ళతో నువ్వే చూడు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. అందరికీ బాబాగారి తరఫున అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thanks for watching. Om Sairam.